మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. కవిత ఏం చేస్తుంది అనుకుంటున్నారా? వంట ఏం చేస్తలేను. ఇది కరివేపాకు అయితే కాదు. అంటే మన కరివేపాకుతో పచ్చడి ఏమైనా చేస్తున్నానేమో అట్లా అనుకుంటున్నారా? అస్సలు కాదు. ఇది ఈరోజు నేను ఏం చేస్తున్నాను అంటే వేపాకుతోటి వేపాకుతో నూనె చేస్తున్నాను. నీమ్ ఆయిల్ అంటాం కదా, ఆ యొక్క నీమ్ ఆయిల్ అయితే తయారు చేస్తున్నాను. నీమ్ ఆయిల్ మనకి మొక్కలకి చాలా అవసరం కదా, పెస్టిసైడ్గా బాగా పనిచేస్తుంది, పెస్ట్ కంట్రోల్కి పనిచేస్తుంది. దాంతోపాటు మన మొక్కలకి ఏమి పెస్ట్ రాకుండా ఉపయోగపడడంతో పాటు మొక్కలకి పూత కాత రావట్లేదు అన్నప్పుడు వారంలో ఒక రెండు సార్లు నీమ్ ఆయిల్ స్ప్రే చేసామనుకోండి, మొక్క తప్పకుండా అది పూత కాతనైతే వస్తుంది అనమాట. కంటిన్యూగా ఒక రెండు నెలలు కంటిన్యూగా మనము వారంలో రెండు సార్లు స్ప్రే చేసామనుకోండి, మొక్కకి పూత రాని మొక్క కూడా మంచిగా పూత వచ్చి కాయలు మంచిగా వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ముఖ్యంగా మనకి డ్రాగన్ మొక్కలు వస్తూ ఉంటాయి, ఫ్రూట్ మొక్కలకి ఎక్కువగా పూత రావట్లేదని చాలామంది అనుకుంటూ ఉంటాం కదా. దానిమ్మ మొక్క గురించి చాలామంది అడుగుతూ ఉంటారు, అక్క మా దానిమ్మ మొక్కకి పూత రావట్లేదు అక్క, వచ్చినా కానీ పూత రాలిపోతుంది, వచ్చినా కానీ ఎక్కువగా బాయ్ ఫ్లవర్స్ వస్తున్నాయి, గర్ల్ ఫ్లవర్స్ రావట్లేవు అక్క అనుకుంటా ఉంటారు కదా. నాకు కూడా ఒక మొక్క అలానే ఉంది. అలాంటి టైంలో మనము ఈ యొక్క నీమ్ ఆయిల్ రెగ్యులర్గా స్ప్రే చేసామనుకోండి, మొక్కనైతే మంచి హెల్దీగా ఉండడంతో పాటు పూత కాత వస్తుంది. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి ఆ యొక్క పెస్ట్లను తట్టుకోవడానికి ఈ యొక్క నీమ్ ఆయిలే బాగా పనిచేస్తుంది. అయితే దీన్ని మనము సూర్యుడు ఉన్న టైంలో ఇవ్వద్దు, సూర్య అస్తమయం తర్వాత కానీ సూర్యోదయానికంటే ముందు కానీ ఇవ్వాలి. సూర్యోదయానికంటే ఒక గంట ముందు, లేదంటే సూర్యాస్తమయం తర్వాత అయినా ఇచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే ఫోటోసింథసిస్ జరిగే టైంలో ఇది ఇవ్వడం వల్ల మొక్క అనేటువంటిది డ్యామేజ్ అవుతుంది. ఎందుకంటే చాలా చేదుగా ఉంటుంది, ఘాటుగా ఉంటుంది కాబట్టి. తర్వాత ఏ ఫర్టిలైజర్స్ ఇచ్చినా కానీ ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో ఇచ్చినా ఏమీ కాదు, కానీ నీమ్ ఆయిల్ మాత్రం ఎక్కువ క్వాంటిటీలో ఇచ్చామనుకోండి మొక్కనైతే డ్యామేజ్ అవుతుంది, చచ్చిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. నేను ఒకసారి ప్రాక్టికల్గా అది అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. నాకు స్టార్టింగ్లో తెలియక అబ్బాయి ఎక్కువ వేస్తే ఇంకా మొక్కకి ఏ పెస్ట్ రాదు, మంచిగా ఉంటుంది, పూత మంచిగా వస్తుంది అనేసి అన్ని మొక్కలకి ఇచ్చాను. అయితే ఆ రోజు వే ఏంటి మన మల్లె చెట్టుకు ఎక్కువ అయినట్టుంది కాన్సన్ట్రేషన్, అది రెండు రోజులకి మొత్తం వాడిపోయినట్టు అయింది. నాకు ఇంకా అప్పుడు అర్థమైంది, ఓకే నేను నీమ్ ఆ రోజు నీమ్ ఆయిల్ స్ప్రే చేసినప్పుడు ఎక్కువ క్వాంటిటీలో ఇచ్చాను కదా అని అర్థమైపోయి నెక్స్ట్ ఇంకా చూడగానే ఫస్ట్ ఓన్లీ ప్లెయిన్ వాటర్ మాత్రమే స్ప్రే చేశాను. అలా రెండు మూడు సార్లు ప్లెయిన్ వాటర్ స్ప్రే చేయడం వల్ల అది తొందరగా రికవరీ అయిందనమాట. అందుకోసమని ఈ యొక్క నీమ్ ఆయిల్ వేరే ఏంటంటే వన్ ఎంఎల్కి వన్ లీటర్కి ఫైవ్ ఎంఎల్ చొప్పున కూడా ఇచ్చుకోవచ్చు, కానీ నీమ్ ఆయిల్ మాత్రం వన్ ఎంఎల్కి వన్ లీటరే ఇచ్చుకోవాలన్నమాట. అంతకంటే ఎక్కువ అస్సలు ఇవ్వద్దు, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి దీంట్లో ఉంటున్న మాయిశ్చర్ బయటకు వస్తున్న కొద్దీ ఇలా నురుగు వస్తూ ఉంటుంది. ఒక రెండు నిమిషాలు ఇక్కడే ఉందాం, లేదంటే ఇది పొంగిపోతుంది అనమాట. ఇలా నురుగు రావడం ఆగిపోయింది అంటే దాంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ కంటెంట్ వెళ్ళిపోయినట్టు అనమాట. ఈ యొక్క ఆకులు ఎంత డ్రై అయినా మన వాతావరణంలో ఉన్నటువంటి మాయిశ్చర్ని తీసుకొని కొంచెం మెత్తగా ఉంటుంది కదా, ఆ మాయిశ్చర్ కూడా పోవాలి. ఇదిగోండి ఎంత మంచిగా వస్తుందో చూడు. మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలామంది అనుకుంటా ఉంటారు, అయ్యో నీమ్ ఆయిలా మన దగ్గర లేదు కదా ఎట్లా అనుకుంటా ఉంటాం కదా. అస్సలు దానికి ప్రాబ్లమే లేదు. మనం ఇంట్లో ఒక వన్ లీటర్ కానీ ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కానీ ఆయిల్ తీసుకొని మంచి పచ్చి వేపాకు ఉందనుకోండి మిక్సీలో పట్టేసి మంచిగా ఆయిల్ పోసి కొంచెం మిక్సీ పట్టండి. ఎందుకంటే మెత్తగా మిక్సీ కావాలంటే ఆయిల్ వేసుకోవాలి, వాటర్ వేసి మాత్రం మిక్సీ పట్టొద్దు. ఇది ఆల్రెడీ డ్రై అయింది కాబట్టి డ్రై అయిందైనా కావాలంటే మిక్సీ పట్టచ్చు. డ్రై అయింది నేను వేసాను అనుకోండి ఆయిల్లో వేయగానే మాడిపోతాయి, అందుకనే నేను మిక్సీ పట్టుకుని డైరెక్ట్ వేసేసి ఒక ఐదు నిమిషాలు మంచిగా కుక్ చేద్దామైతే కుక్ చేస్తున్నాను. ఇది మనకి వేడైందా లేదా ఎలా తెలుసు అంటే ఈ యొక్క నురుగు రావడం అయిపోయింది అనుకోండి, ఇది మంచిగా మరగడం అయిపోయినట్టు. అప్పుడు ఇదంతా క్రంచీగా అయిపోతుంది కదా. తర్వాత దీన్ని చల్లారిన తర్వాత ఒక రోజు పక్కన పెట్టేసామనుకోండి, ఈ యొక్క ఆకులో ఉన్నటువంటి ఆ యొక్క చేదు లక్షణాలు ఉంటాయి కదా, అప్పుడు ఆయిల్లోకి దిగుతాయి అన్నమాట. తర్వాత దాన్ని ఫిల్టర్ చేసుకొని మనం ఒక బాటిల్లో స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం కదా, ఎన్ని సంవత్సరాలైనా ఖరాబ్ కాదనమాట. మనం వేస్ట్గా పాడేసేవంటి ఆ యొక్క రీయూజ్ ఆయిల్ ఉంది కదా, దాంతోనే చేసేసుకున్నాను. ఇప్పుడు మనకి ఎక్కడొక దగ్గర ఒక చెట్టు దొరికింది అనుకోండి, ఇంత తెచ్చుకున్నా చాలు, ఒక గుప్పెడు తెచ్చుకున్నా చాలు వేపాకు మనకి చాలా సరిపోతుంది. ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ చేసుకోవచ్చు. కొన్ని మొక్కలు ఉన్నాయనుకోండి, ఒక ఫిఫ్టీ ఎంఎల్ చేసి పెట్టుకున్నారనుకోండి మస్తు అవుతుంది. ఫిఫ్టీ ఎంఎల్ చేసుకున్నా కానీ మనము వన్ లీటర్ కంటే ఎక్కువనైతే వాడుకోలేరు కదా కొన్ని మొక్కలు ఉన్న వాళ్ళు. అప్పుడు ఒక ఫైవ్ లీటర్ ఫైవ్ ఎంఎల్ వరకు అయిపోతుండొచ్చు. ఆ ఫిఫ్టీ ఎంఎల్ అవ్వాలంటే మనకు చాలా మనసు పడుతుంది. ఇప్పుడు నేనైతే ఇలా తయారు చేసి పెట్టుకుంటే రెండు మూడు సంవత్సరాల్లో అసలు ఏం ఖరాబ్ కాదు, మంచిగా ఉంటుంది. ఇంకో ఇవి ఇంకొంచెం క్రిస్పీగా కావాలి, మనం కరివేపాకు ఫ్రై చేసుకునేటప్పుడు క్రంచీగా వస్తుంది చూడండి, అలా అయితే సరిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చల్లారిన తర్వాత ఒకరోజు పక్కన పెట్టేసి తర్వాత మన దగ్గర వేస్ట్ ప్లాస్టిక్ బాటిల్స్ ఏమైనా ఉన్నాయనుకుంటే బ్లాస్ ప్లాస్టిక్ బాటిల్ వేసేసి పెట్టుకుంటే మనము, నేను మొక్కలకు తీసుకెళ్ళేటప్పుడు ఏం చేస్తానంటే దీంట్లోనే లిక్విడ్ హ్యాండ్ వాష్ కూడా మిక్స్ చేసుకొని తీసుకెళ్తాను అనమాట. ప్రతిసారి దానికోసం మళ్ళీ లిక్విడ్ హ్యాండ్ వాష్ తీసుకెళ్ళాలంటే ఒక్కోసారి మర్చిపోతాను కదా. అప్పుడు ఏం చేస్తాను అంటే ఇది ఒక ఫిఫ్టీ ఎంఎల్ తీసుకున్నాను అనుకోండి, హండ్రెడ్ ఎంఎల్ అంటే నేను టూ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ తీసుకెళ్తాను. ఇది ఒక హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటే ఒక twenty five M L liquid hand wash వేసుకొని ఇంకో ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వాటర్ వేసుకొని మంచిగా షేక్ చేసి తీసుకెళ్ళి అప్పుడు మనము బకెట్లో మనం ఎంత ట్వంటీ ఫైవ్ లీటర్ బకెట్ కదా, ట్వంటీ ఫైవ్ లీటర్కి ఒక ఫిఫ్టీన్ ఎంఎల్ ఆ ట్వంటీ ఎంఎల్ వేసేసుకొని అప్పుడు మంచిగా మరిగించుకొని మిక్స్ చేసుకొని మొక్కలకి స్ప్రే చేసుకున్నాం అనుకోండి, మొక్కల్లో వచ్చేటువంటి పెస్ట్ అయితే మంచిగా కంట్రోల్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. దీన్ని మంచిగా ఇంకొంచెం కలర్ రావాలి, ఇంకో రెండు నిమిషాల నుండి మూడు నిమిషాలు ఉడికించుకున్నామంటే మంచి సరిపోతుంది. మనం ఏంటంటే ఇది పచ్చిది కాదు కాబట్టి నురుగు వస్తలేదు, ఒకవేళ పచ్చిది వేసామనుకోండి నురుగొచ్చి పొంగుతూ ఉంటే అది చూసుకోవాలన్నమాట. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా బయటకు రిలీజ్ అయ్యేటప్పుడు మనకి అదంతా నురుగు నురుగు లాగా వస్తుంది కదా, అప్పుడు పొంగిపోతుంది. అదొకటి చెక్ చేసుకోవాలి మనం. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోలో మీ ముందుకు వస్తుంది మీ కవిత. ఫ్రెండ్స్, నా యొక్క వీడియో చూస్తూ లైక్ చేయకపోతే మాత్రం ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎందుకు నేను కొంచెం కలర్ రావాలి, ఇంకో రెండు నిమిషాలు ఉంచేసాను.